జనసేన పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక స్థానాల్లో పోటీ చేస్తే అన్ని చోట్ల కూడా విజయం సాధించింది. అయితే మరి ఇక కాకినాడ జిల్లా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అయితే ఘన విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. అప్పటి నుంచే పార్టీలో సీనియర్లకు, కార్యకర్తలకు కూడా గుర్తింపు లేదనేటటువంటి టాక్ వస్తుంది. అయితే గతంలో వైసీపీతో అంటకాగి వ్యాపారాలు చేసుకున్నటువంటి నాయకులు కొందరు పార్టీలో చేరడంతో ఈ పరిస్థితి వచ్చిందని కూడా ఒక విధంగా చర్చకు వస్తుంది. ప్రస్తుతం జనసేన పార్టీలో వైసీపీ నుంచి వచ్చిన వారి పెత్తనమే ఎక్కువైపోయింది అని కార్యకర్తలు వాపోతున్నారు. గత ఎన్నికలకు ముందు పార్టీలో చేరినటువంటి తోట సుధీర్ కాకినాడ కన్వీనర్ బాధ్యతలు అప్పగించారు ఆయనకి. అధికారంలోనికి రాగానే ఏకంగా పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. ఆయనకు ఆయన బంధువైనటువంటి పెద్దాపురం నియోజకవర్గానికి చెందినటువంటి తుమ్మల బాబుకు ఏకంగా ఐదు పదవులు ఇచ్చారు. ఇద్దరూ కలిపి కాకినాడ సిటీ క్యాడర్లో క్యాడర్ను అణిచివేస్తున్నారంటూ జనసేన నేత, లారీ ఓనర్స్ అసోసియేషను దుగ్గిన బాబ్జీ ఆయన అనుచరులు ఓ సమావేశం పెట్టుకున్నారు. పెట్టుకుని ఆ సమావేశంలో మాట్లాడుకున్నారు. మీడియాను అనుమతించకుండా ఇంటర్నెట్లో మీటింగ్ పెట్టుకొని ఆ ఇద్దరిపైన విరుచుకుపడ్డారు. వారు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అధినేతకు ఫిర్యాదులు పంపుతున్నట్టు కూడా ఈ విధంగా తెలియజేశారు. మరి ప్రస్తుతం ఈ రెండు వర్గాల మధ్యన ఇట్లాంటి ఘర్షణ ఎక్కడి వరకు వెళ్ళింది అని అంటే, పవన్ నటించినటువంటి సినిమాలు కూడా పంచుకునేటటువంటి సంబరాలు చేసుకోవడం అంతవరకు కూడా వెళ్ళిపోయింది. దాంతో పవర్ స్టార్ పవన్ అభిమానులకు కూడా ఆగ్రహం కలుగుతున్నటువంటి విషయం. హరిహర వీరమల్లు ఒకరు చేస్తే ఓజా సినిమాకి ఇంకొకరు చేయటం, ఘనంగా చేయటం, కటౌట్లు పెట్టడం, ఇట్లాగా ఇది తారాస్థాయికి వెళ్ళింది. ఇక్కడ జనసేన రెండు విధాలుగా రెండు వర్గాలుగా ఇక్కడ చీలిపోయింది అని చెప్పొచ్చు. ఏదేమైనా వరుసగా జరుగుతున్నటువంటి ఈ వివాదాలు, సంఘటనలు అధినేత పవన్ దృష్టికి వెళ్ళాయి. మరి పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వేములపాటి అజయ్ కూడా దృష్టి సారించారు దీని మీద. హద్దు మీరి ఆరోపణలు చేసుకుంటూ పార్టీని నడి రోడ్డు మీద పడేస్తున్నారంటూ కాకినాడలో టీడీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు బలహీనంగా ఉన్నారు. ఈ సమయంలో జనసేనను మరింత బలోపేతం చేసుకోవాలి కానీ ఇట్లాగేంటి అనేటటువంటి విధంగా ఫిర్యాదులు. మరి ఇంటెలిజెన్స్ వర్గాలు ఇందుకు సంబంధించి నివేదిక పంపినట్లు తెలుస్తుంది. మొత్తం మీద కాకినాడలో పంచాయతీపై పవన్ స్పందించారు. ఈ ఎపిసోడ్లో ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరు వ్యాపారాలు చేసుకుంటున్నారు, పార్టీకి నష్టం ఎలా ఉంది, వైసీపీ కోవర్ట్లు ఎవరు గుర్తించి తగినటువంటి చర్యలు తీసుకుంటామని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. మరి పది రోజుల్లో పలువురిపైన వేటు పడటం పక్కా అని చర్చ జరుగుతుంది. ఇంతమంది నేతలు పార్టీ పేరు చెప్పుకొని రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి. అయితే కాకినాడ జిల్లా నేతలు స్పందించకపోవటం విమర్శలకు తావిస్తుంది దీనిపైన. మరోవైపు కాకినాడలో టీడీపీ ఎమ్మెల్యే అసమ్మతితో సతమతమవుతుంటే బలంగా ఉన్నటువంటి జనసేనలో కూడా లుకలుకలు ప్రారంభమయ్యాయి అనుకుంటున్నారు. బీజేపీకి పట్టుమని పది మంది లీడర్లు కూడా లేరు అక్కడ. దీనిని క్యాష్ చేసుకునేందుకు మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి పావులు కదుపుతున్నారని కూటమి నేతలే అంగీకరిస్తున్నారు. చూద్దాం. నమస్తే.